Hey guys, welcome back to my channel Vardhini's authentic kitchen. ఈరోజు మన ఛానల్లో ఇంకొక సింపుల్ రెసిపీ చూపించబోతున్నాను. మనం యూజువల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది ఎగ్స్ పగలగొట్టి చేస్తాం కదా. ఈరోజు మనము బాయిల్డ్ ఎగ్తో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా క్విక్గా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా ఒకసారి డిఫరెంట్గా ఇలా చేయండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. సో స్పైసీ లవర్స్కి అయితే ఇంకా బాగా నచ్చుతుంది అనమాట. అలాగే పిల్లలకు కూడా నచ్చేలాగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక ఇందులోకి one spoon salt, one spoon కారం వేసుకుంటున్నాను. ఇవి మనం తీసుకునే ఎగ్స్కి తగ్గట్టు మాత్రమే వేసుకోవాలి. అండ్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఒక వన్ మినిట్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇదంతా ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. నేనైతే ఫ్రై కోసము సిక్స్ ఎగ్స్ తీసుకున్నాను అనమాట. అవి మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకొని బాగా రోస్ట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ని ఇలా రోస్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక బాండ్లీ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక ఒక పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లంని ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇది కూడా ఇంకొక వన్ మినిట్ ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్స్ని ఇలా కట్ చేసి వేసుకొని వేగేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది ఇలా ఫ్రై అయిన తర్వాత మనము కుక్ చేసి పెట్టుకున్న రైస్ అంతటిని వేసేసుకోవాలి. రైస్ అంతా వేసేసుకున్న తర్వాత ఆనియన్స్ అంతా రైస్కి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. అండ్ ఇందులోకి నేను టేస్ట్ కోసం మ్యాగీ మ్యాజిక్ మసాలా పౌడర్ అనేది వేస్తున్నాను. సో ఇది ఓన్లీ నూడిల్స్లోకే కాదండి, కర్రీస్ కానీ ఇలా ఫ్రైడ్ రైస్లో కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో నేనైతే ఒక ప్యాకెట్ యూస్ చేస్తున్నాను ఫైవ్ రూపీస్ది. సో మీకు కావాలంటే ఇంకొక ప్యాకెట్ ఎక్స్ట్రా కూడా యూస్ చేయొచ్చు. సో మసాలా పౌడర్ వేసుకొని రైస్కి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి half tea spoon soya sauce వేసుకుంటున్నాను. సో ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే మసాలా పౌడరే సరిపోతుంది. సోయా సాస్ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ టోస్ట్ చేసుకోవాలి. ఇలా టోస్ట్ చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందే రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ ఫ్రై అంతా వేసేసుకొని కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. సో మీరు గమనించినట్లయితే నేను సాల్ట్ కానీ కారం కానీ ఎక్కడా కూడా యాడ్ చేయలేదు. సో ఎందుకంటే మనం వేసిన మసాలా పౌడర్లో సాల్ట్ ఉంటుంది అండ్ సోయా సాస్లో ఉంటుంది. ఇప్పుడు వేసిన ఎగ్ ఫ్రైలో కూడా సాల్ట్ అండ్ కారం రెండు ఉన్నాయి. అండ్ నేను రైస్ కూడా కొంచెం ఉప్పు వేసి ఉడికించుకున్నాను అనమాట. అందుకు నాకు సాల్ట్ అనేది చూసుకొని వేసుకున్నా కాబట్టి కరెక్ట్గా సరిపోయింది. సో ఒకవేళ ఎవరికైనా సరిపోకపోతే సోయా సాస్ వేసుకున్న తర్వాత టేస్ట్ చూసి తర్వాత సాల్ట్ అనేది వేసుకోండి.
అండ్ కారం కూడా నేను వేసుకోలేదు, ఎందుకంటే నాకు ఫ్రైలో వేసిన కారమే సరిపోతుంది, పిల్లలు తినేది కాబట్టి నేను ఎక్కడ కూడా యాడ్ చేయలేదన్నమాట. ఒకవేళ ఎవరైనా స్పైసీగా తినాలని ఉంటే మసాలా పౌడర్ వేసుకున్నప్పుడే కారం కూడా వేసుకొని కలుపుకుంటే దాంతోపాటు సరిపోతుంది. ఎగ్ ఫ్రై వేసుకున్నాక ఇంకొక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో టోస్ట్ చేసుకుంటే మన బాయిల్డ్ ఎగ్తో ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. సో చూసారు కదండి ఎంత సింపుల్గా బాయిల్డ్ ఎగ్స్తో ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ చేసేసుకున్నాము. సో ఎప్పుడూ రెగ్యులర్గా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. సో నాకు చూపించడానికి త్రీ మినిట్స్ పట్టిందంటే చేయడానికి ఇంకా తక్కువ టైం తీసుకుంటుంది. అండ్ ఎగ్స్ ఒకటి రెడీ చేసుకున్నామంటే ఈ రెసిపీ అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. సో ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ట్యాగ్ చేస్తున్నాను, చూసేయండి. ఏమైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ చేసేయండి. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe.